కరీంనగర్ జిల్లా నల్లగుంటపల్లి గ్రామానికి చెందిన బడుగు బలహీన వర్గాల ప్రతినిధి కిరణ్ గ్రామ సర్పంచ్ పదవికి పోటీలో నిలబడుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. మృదు స్వభావి అయిన కిరణ్ ప్రజలతో సులభంగా మమేకమవుతూ ప్రతి సమస్యను ఓర్పుతో వినే వ్యక్తిత్వం కలవారు.
ఏం లేదు.
గ్రామ పంచాయతీ ఆఫీస్ ఏ నికాలే.
గ్రామాభివృద్ధే ధ్యేయంగా ముందుకు సాగే ఆయనకు సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయి. పారదర్శక పాలన, సమానత్వం, గ్రామంలోని ప్రతి వర్గానికి న్యాయం చేయాలనే సంకల్పంతో ఆయన ప్రజాసేవలో అడుగులు వేస్తున్నారు. నల్లగుంటపల్లి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించే నమ్మకమైన నాయకుడిగా కిరణ్ గ్రామస్తుల విశ్వాసాన్ని సంపాదించుకుంటున్నారు.
జనరల్ మహిళా స్థానం నుంచి వడ్లూరి సంతోష మా భార్య సర్పంచ్గా గెలుపొందారు. అప్పటికెళ్ళి గంగుల కమలాకర్ సహకారంతో గ్రామంలో CC roads, high mast lights, drainage రోడ్లు వేయడం జరిగింది. ఈ గ్రామంలో ఇక మన నల్గుంటపల్లి గ్రామంలో రోడ్డు వేయడానికి గంగుల కమలాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మరియు ఇప్పుడు గెలిచిన తర్వాత పోచమ్మ గుడి.
మరియు ఇప్పుడు గెలిచిన తర్వాత కమలాకర్ గారి దయతోని బంజేరు నుండి పోచమ్మ గుడి దాకా సీసీ రోడ్డు ఏర్పాటు వేపిస్తాము. ప్లస్ మళ్ళీ దుర్షెడ్ ఎక్స్ రోడ్ నుండి నల్గుంటపల్లి గ్రామం దాకా హైమాస్ట్ లైట్ పెట్టిస్తాను. వడ్లూరి కిరణ్ కుమార్, నల్గుంటపల్లె గ్రామ నివాసిని. గ్రామానికి, గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. నేను జనరల్ స్థానం నుంచి మా భార్యను సంతోష గత 5 సంవత్సరాలుగా సర్పంచ్ చేసినారు. ఇప్పుడు ఎస్సీ జనరల్ స్థానం నుంచి నేను వడ్లూరి కిరణ్ సర్పంచ్గా నిలబడినాను. ఇంతకుముందుకు అనేక కార్యక్రమాలలో మా మంత్రివర్యులు గంగుల కమలాకర్ సహకారంతో నల్లగుంటపల్లి గ్రామంలో సీసీ రోడ్స్ కానీ, హైమాస్ట్ లైట్స్ కానీ, శ్మశాన వాటికలు కానీ మాకు ప్రత్యేకంగా గంగుల కమలాకర్ గారి దయతోని నల్లగుంటపల్లి గ్రామానికి దళిత బంధు 37 మందికి దళిత బంధు ఇవ్వడం జరిగింది. నలుగురికి బీసీ బంధు ఇవ్వడం జరిగింది. అన్నగారి దయతోని గ్రామంలో సీసీ రోడ్స్, డ్రైనేజీ వేయడం జరిగింది. ఇప్పుడు మరొకసారి నాకు గ్రామ ప్రజలు అవకాశం ఇచ్చి సర్పంచ్గా నన్ను బాజీ మెజార్టీతో గెలిపిస్తే నేను గ్రామానికి దుర్షెడ్ ఎక్స్ రోడ్ నుంచి నల్లగుంటపల్లె దాకా హైమాస్ట్ లైట్స్ లైటింగ్ వేపిస్తాను. మరియు బంజేరు నుంచి పోచమ్మ గుడి దాకా సీసీ రోడ్డు వేపిస్తాను.
అందరికీ నా యొక్క నమస్కారాలు. నన్ను
భారీ.
భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
కత్తెర.
కత్తెర గుర్తుకు రెండో నంబర్ కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరు.
నల్లగుంట గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. నేను ఇంతకుముందు జనరల్ మహిళగా స్థానాన్ని గెలిచాను.
ఈసారి
ఈసారి మా ఆయనగా సర్పంచ్గా ఎస్సీ జనరల్గా ఆయన నిలబడుతున్నారు.
సర్పంచ్ గారు
భారీ మెజారిటీతో ఆయనను గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఫోన్ బంద్ చేస్తాం ఫస్ట్.